Hello friends, welcome to happy vlogs. ఈరోజు సరదాగా మా రిలేటివ్స్తో పెళ్ళి ఉంటే వెళ్ళామండి. వెళ్ళడం వెళ్ళడం ఫోజ్ ఇచ్చి ఫోటో దిగేసాం అక్కడ. అలా మెట్లెక్కి పైకి వెళ్తే ముందు ఫంక్షన్ హాల్లోకి వెళ్ళామో లేదో కానీ ఇదిగో ఇక్కడ స్టాల్స్ కనబడ్డాయి చూసారా, రకరకాల వెరైటీలు. స్నాక్ ఐటమే నియర్లీ 10 to 15 items పెట్టారండి. పాస్తా అంటే ఇది చూడండి, ఏవో కలుపుతున్నారు, ఏదేదో వేసిస్తున్నారు. మన వల్ల కాదంటే మా వాడు లేదు, నేను ప్లేట్ కుమ్మేస్తానని వెళ్ళింది. మనం ఇది తెచ్చుకొని తిన్నాము. ఇది చూసారా, ఇదేదో ఇచ్చేస్తున్నాడండి, మనకేంటో అర్థం కాలేదు. ఇదేమో పావు బాజీ అంట, అదేమో సమోసా కట్లెట్ అంట, ఇదేదో రాజ్ కచోరీ అంటండి. ఇదిగోండి అది అప్సరా బాదం పాలంట. చక్కగా జీడిపప్పు వేసి ఇస్తున్నారు. ఆ పక్కనే సోడాలు ఉన్నాయి. నేను ఆ గ్లాస్ బాదం పాలు తాగేసి తర్వాత సోడా ఒకటి తీసేసుకొని ప్రశాంతంగా లోపలికి వచ్చేసాం. లోపలికి వస్తే ఈ రోబోగాడు తిరుగుతున్నాడు. ఏంటా అని చూస్తే ఇన్స్టెంట్ ఫోటో తీసిస్తారంట. అబ్బో పిల్లగ్యాంగ్ ఇక్కడ ఎగురుతా ఉన్నారు చూడండి. ఇదిగోండి ఈ అమ్మాయి యాంకర్ అంట, తెగ హడావిడి చేసేస్తుంది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పైన ఫోటో సెషన్, అందరూ ఆశీర్వదించడానికి వెళ్తున్నారు. మెయిన్ జనాలంతా బయటే ఉన్నారండి, అంతా తినే హడావిడిలో ఉన్నారు. ఇదిగోండి భోజనాలు ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. ఓ 40-45 ఐటమ్స్ టిఫిన్స్ అన్నీ కలిపి ఉన్నాయి. భోజనాలు చేసే టైంలో తినడానికి ఆ క్రౌడ్లో మనం తట్టుకోలేం, తీయలేమని చెప్పి ఊరికే ముందు అలా చూపించుకుంటూ వెళ్తున్నాను. లాస్ట్లో ప్లేట్ చూపిస్తాను మీకు ఏమేమి పెట్టారా అనేది. అది విషయం. ఏ మాటకు ఆ మాట, మెయిన్ కోర్స్ కంటే టిఫిన్స్ మాత్రం ఎరగదీసేయండి. పొట్లం ఇడ్లీ పెట్టారు, దాంతో అల్లం చట్నీ కాంబినేషన్ అదిరిపోయింది. Thank you for watching.